Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి వస్తుంది. మరి దీపావళి రోజున లక్ష్మీదేవిని ఏ దిశలో అమర్చుకుంటే మనకు సకల శుభాలు కలుగుతాయని పండితులు అంటున్నారో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. ఇక మన విషయంలోకి వస్తే, deepavali panduga అన్ని మతాలు చేసుకునే పండుగ. ఈ పండుగను ఈ మతస్థులు మాత్రమే చేసుకోవాలని లేదా ఎవరైనా చేసుకోవచ్చు అని అంటున్నారు పండితులు. కానీ హిందువులు మాత్రం దీపావళి పండుగను ఘనంగా జరుపుకుంటారు. అందుకు లక్ష్మీదేవి పటాన్ని లేదా ప్రతిమను ఏ దిశలో అమర్చుకోవాలో చాలామందికి తెలియదు. కనుక వాస్తుశాస్త్ర ప్రకారం విఘ్నేశ్వరుడు, ఇంద్ర, కుబేరుడును పూజించేందుకు ఈశాన్యం లేదా ఉత్తర తూర్పు దిశగా ఉండేలా చేయాలని అంటున్నారు. వాస్తు ప్రకారం చూస్తే దీపావళి ముందు రోజున ఇంటిని శుభ్రం చేసుకొని అలంకరించుకోవడం ద్వారా ఆ మహాలక్ష్మి దేవిని ఆహ్వానించినట్లు అవుతుంది. అలానే మామిడి ఆకుల తోరణాలు, బంతిపూల ఆహారాలు ఇంట్లో తాజా పువ్వులతో అలంకరించి ఇంటి నిండా దీపాలతో లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. ఉత్తరం దిశలో కుబేర స్థానం చిహ్నంగా భావిస్తారు. ఈ ప్రాంతంలో లాకర్ లేదా అల్మారాను అమర్చుకోవాలి. ఆ లాకర్లో లక్ష్మీదేవి ప్రతిమను ఉంచుకొని దీపావళి రోజున పూజలు చేస్తే సకల శుభాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మరి దీని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. మీరు మీ కుటుంబం లక్ష్మీదేవితో కలకల్లాడాలని నేను కూడా కోరుకుంటూ thank you thank you for watching.